Swachh Andhra corporation chairman Kommareddy Pattabhiram Tirumala శ్రీవారిని దర్శించుకొని మొక్కులు చెల్లించుకున్నారు. కలియుగ ప్రత్యక్ష దైవం తిరుమల శ్రీవారి దర్శనార్థం వచ్చే భక్తులకు టీటీడీ మెరుగైన సౌకర్యాలను కల్పించడం అభినందనీయమన్నారు. రాష్ట్రంలోని అన్ని ప్రాంతాల్లో వేస్ట్ మేనేజ్మెంట్ ప్రాసెస్ యూనిట్లు ఏర్పాట్లు చేస్తున్నామన్నారు. రాష్ట్రంలో అన్ని దేవాలయాల్లో స్వచ్ఛత పెంపొందించే దిశగా ప్రణాళికలు రూపొందిస్తున్నామని చెప్పారు Kommareddy Pattabhiram.
ఆ కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారి దర్శనానికి కుటుంబ సమేతంగా తిరుమల రావటం జరిగింది. ఉదయం అత్యద్భుతంగా స్వామివారి దర్శనం చేసుకోవటం, వారి ఆశీస్సులతో Swachh Andhra కార్పొరేషన్ చైర్మన్గా మరి రాష్ట్రంలో స్వచ్ఛతని పెంపొందించడం కోసం చేపట్టేటటువంటి ప్రతి కార్యక్రమం విజయవంతం అవ్వాలని, పరిశుభ్రత విషయంలో, స్వచ్ఛత విషయంలో దేశంలోనే మన రాష్ట్రం చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో ఆదర్శప్రాయంగా నిలవాలని స్వామివారి సన్నిధిలో కోరుకోవటం, అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలి, మరీ ముఖ్యంగా రైతన్నలు బాగుండాలి, ప్రకృతి విపత్తుల వల్ల రైతన్నలు నష్టపోకుండా రైతు సోదరులందరూ కూడా బాగుండాలి అని స్వామివారి సన్నిధిలో ప్రార్థించడం జరిగింది. మరి ఆ స్వామివారి ఆశీస్సులతో గత సంవత్సరన్నర కాలంగా రాష్ట్రంలో పెద్ద ఎత్తున పెట్టుబడులు రావటం, పెద్ద ఎత్తున ఉపాధి కల్పన జరగటం, లక్షలాది మందికి ఉద్యోగాలు కల్పింపబడటం, ప్రతి ఒక్కరూ కూడా సుఖ సంతోషాలతో ఉండటం అనేది నిజంగా కూడా ఇదంతా కూడా స్వామివారి ఆశీస్సులతో ఇవన్నీ జరుగుతున్నాయి. మరి తిరుమల క్షేత్రంలో కూడా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు, చైర్మన్ గారు, బిఆర్ నాయుడు గారు, ఈఓ గారు, అడిషనల్ ఈఓ గారు, ప్రతి ఒక్కరూ కూడా భక్తుల సౌకర్యాలు మెరుగుపరచడానికి ఎంతో కృషి చేస్తున్నారు. మరి అన్నప్రసాదం విషయంగా అదనపు ఐటమ్స్ పెట్టడం కానివ్వండి, క్యూ లైన్లో ఎక్కువ కాలం భక్తులు వేచి ఉండకుండా శీఘ్రంగా దర్శనం జరిగేటటువంటి ఏర్పాట్లు చేయటం కానివ్వండి, ఇవన్నీ కూడా టీటీడీ అత్యద్భుతంగా పనిచేస్తుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా YK TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.